నమస్తే, welcome to E six T V. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏ ఉద్యోగి అయినా తప్పనిసరిగా పనిచేయాలి. ఆ పనికి తగ్గట్లుగా వేతనాన్ని తీసుకోవాలి. అది ఎవరికైనా వర్తిస్తుంది కూడా. ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో ఈ మాట ప్రధానంగా వినిపిస్తోంది. కానీ ఎక్కడ వివాదం చోటు చేసుకోదు. ప్రభుత్వ రంగంలో మాత్రం పనిచేయమంటే ఉద్యోగులకు కోపం వస్తుంది. పనికి తగ్గట్టుగా వేతనం ఇస్తామంటే అక్కడ కుదరని పనిగా ఉద్యోగులు తేల్చి చెప్పేస్తారు. ఎందుకంటే అది ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి. అదే ప్రైవేట్ రంగంలో అయితే మరో మాటకి తావే ఉండదు. ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువగా పనిచేస్తారు ప్రైవేటు ఉద్యోగస్తులు. కానీ ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇదే తరహా వివాదం తెర మీదకు వచ్చింది. ప్రభుత్వ కంపెనీ మాదిరిగా ఉత్పత్తికి తగ్గట్లుగానే వేతనాలు చెల్లిస్తామనేసరికి ఉద్యోగులు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. పని చేయకపోతే ఎలా అని ఏపీ సీఎం చంద్రబాబు ప్రశ్నించేసరికి వారికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. అగ్నికి ఆజ్యం పోసే బాధ్యతను కొంతమంది తీసుకుంటున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడిందే విశాఖ స్టీల్ ప్లాంట్. ఇందులో ఏపీ ప్రభుత్వానికి రూపాయి వాటా కూడా లేదు. అయినా సెంటిమెంట్ కారణంగా విశాఖ ఉక్కును కాపాడుకునే ప్రయత్నం చేసింది ఏపీలోని టీడీపీ కూటమి ప్రభుత్వం. ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా మంజూరయ్యేలా చేసింది. కానీ ఉత్పత్తి మాత్రం పెరగటం లేదు. విశాఖ స్టీల్కు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. గిరాకీ అంతకు మించింది. కానీ అందుకు తగ్గట్లుగా ఉత్పత్తి మాత్రం జరగటం లేదు. కేంద్రం ఇస్తున్న నిధులు బూడిదలో పోసిన పన్నీరుగా మారాయి. అయితే ఇప్పుడు ఒక విషయం తెర మీదకు వస్తోంది. విశాఖ స్టీల్ ఉద్యోగులు ఆశించిన స్థాయిలో పనిచేయటం లేదని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. దానిని సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉంటే అది తప్పుగా వారు భావిస్తున్నారు. ఉద్యమాలకు సన్నద్ధమవుతున్నారు. వాస్తవానికి యూనియన్ల ముసుగులో చాలా మంది ఉద్యోగులు పనిచేయటం లేదు అనే విమర్శ సైతం ఉంది. పైగా భారీగా వేతనాలు తీసుకుంటున్నారు. తాము చేయాల్సిన పనులు కాంట్రాక్టు ఉద్యోగులతో చేయిస్తున్నారు. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్లో ఎక్కువగా పనిచేస్తోంది ఒడిశా వాసులే. ఇక్కడున్న వారు యూనియన్ నేతలుగా చలామణి అవుతున్నారు. ప్రభుత్వాలతో పాటు రాజకీయ పార్టీలతో అంటగాగుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే తాము స్టీల్ ప్లాంట్ ఉద్యోగులమన్న విషయాన్ని మర్చిపోయిన వారు ఎందరో ఉన్నారు. అది గుర్తు చేసేసరికి వారు తట్టుకోలేకపోతున్నారు. పనిచేసేందుకు తటపటాయిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే మాట ప్రైవేట్ సంస్థల్లో చెప్తే లెక్కకు మించి పని చేయడానికి అక్కడ ఉద్యోగులు సిద్ధపడతారు. పని చేయండి, అందుకు తగ్గట్టు వేతనాలు తీసుకోండి, పరిశ్రమను నిలబెట్టండి అంటున్న వారి మాట మాత్రం ఎంత మాత్రం రుచించడం లేదు. ఇలా అయితే చాలా కష్టం. ప్రైవేటీకరణ వద్దంటున్నారు, పని చేయమని చెబుతున్నారు. ఇది ఇప్పటి వరకున్న E six T V news updates. చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ న్యూస్.